ఈ కాలవర్గంలో ఎవరు అవుతున్నారా? అత్తింటి కోడళ్ళరా
ఏ
కోడళ్ళు తోటి కోడళ్ళ ఓయమ్మ. అయ్యా ఒకటి కోడళ్ళు తోటి కోడళ్ళు తోటి కోడళ్ళు ఓయమ్మ. బంగారు కడవాల అట్టే పోలారే అట్టే పోలారా ఓయమ్మ. అయ్యా ఒకటి కోడళ్ళమ్మ తోటి కోడళ్ళు తోటి కోడళ్ళ ఓయమ్మ. కాబరాడే కావు, కాబరాడే కామ్మ నా కోడలా.
గుద్దేసుకోకండి తల్లి,
ధర్మంగా అమ్ముకునే పెట్టేస్తాను కదా ఈ పిల్ల.
పట్టాలు తప్పిపోయి పళ్ళు గుద్దేస్తా.
ఆహా, అవును. ఆహా. అమ్మా
చెల్లికి అలా దాచుకుంటాం తెల్లే పాపం.
మీ చెల్లికో పక్క జారేది. అలా దాచుకుంటాం ఏమీ చేద్దాం మీ చెల్లికి?
అంటే టైలర్ చెప్తానండి, అన్ని సగం సగం కుట్టి ఇచ్చారు కంగారులో.
ఆ
మేము మంచిగా ఎందుకు ఇలా కూర్చోవచ్చు కదా.
నా చెల్లి చూడదే బాబు, సూర్యుడు కూడా చూడరాదు
చేయలేస్తుంది. జాతరకి ఏదో జ్వరమో తెచ్చుకో, అప్పుడు తెలుస్తుంది.
సూర్య మొగం చూడదా?
అసలు చూడదమ్మా, ముసుగేసేస్తుందా.
ఆ తిండి పొలం కింద
అయ్య బాబు.
అయ్యారా అబ్బాయి, మీ చెల్లి చెప్తాడే బావా, జాగ్రత్త కుట్టించమ్మనా ఓయమ్మా.
అది జాకెట్
కడాలి వెంకట సత్యనారాయణ గారు అంటే ఎన్నవారం సత్యనారాయణ స్వామిని పేరు పెట్టుకుని భగవంతుడి గారు ఆయన అమ్మవారు వచ్చే టైం ఉంది.
ఓహో, అవును.
110 రూపాయలు కానుకిచ్చారు. వారిని కుటుంబాన్ని వెలుగులా కాపాడు.
అమ్మది.
చెల్లి అయ్య బాబు గాన కోకిల.
బాబాయ్ ఏంటి బొగ్గులాగా ఉన్నాను, బొగ్గులాగా ఉన్నాను నేను.
మా చెల్లి అన్ని అలాగే మాట్లాడుతుంది.
అయ్య బాబోయ్,
ఈ పక్కన ఎక్కడ ఉంది? అయ్య బాబు, ఇది చిన్న చెల్లి, ఇది పెద్ద చెల్లి.
మారిన బాబా.
ఒరే చెల్లి, ఈ మధ్యన కనపడదు, ఎక్కడికి వెళ్ళావే?
ఓయ్, నేను ఎక్కడికి వెళ్ళాను బాబు? నేను ఇక్కడెక్కడ ఉన్నాను.
ఇక్కడెక్కడ ఉన్నావా?
నువ్వే నాకు కనిపించలేదు బాబా.
నేనంటావా?
ఆ ఏ ఊరు వెళ్ళేవే?
నేను ఊరు వెళ్ళానే. అయ్యా దుబాయ్ వెళ్ళాను.
నువ్వు దుబాయ్ వెళ్ళేవా? దుబాయా? దుబాయ్ ఏం చేసేవే?
దుబాయ్ ఏం అంటే పెట్టి అక్కడ దుబాయ్ సేటు నన్ను ఉంచుకున్నాడే.
ఆ దుబాయ్ సేటు ఏయ్ పనికి మళ్ళానా నిన్ను
కొడేయడం అనుకున్నాను.
ఉంచుకున్నాడా?
ఉంచుకుంటాడా సేటు? పెంచుకున్నాడనాలే.
ఓ అదేనే, దుబాయ్ సేటు నన్ను పెంచుకున్నాడు.
ఆ పెంచుకుంటే
అక్కడ నీ
మహారాజ్ బాబు ఉన్నాడా?
ఏమన్నా అన్నీ పెంచుకున్నాడా? నేనేం చేయను?
ఊడిపోయాడా?
ఏ బాగానే ఉన్నాడే.
బాగానే ఉన్నాడా? పోయి దుబాయ్ సేట్లు నువ్వు ఏం చేసేవాడు అక్కడ?
అవి అక్కడ బోల్డ్ చేసేసి ఉన్నాను.
ఏం చేసేదాను?
ఏం చేసి ఉన్నాడు అక్కడ? నేను పేసలు ఏంటనుకుంటున్నా?
ఆ ఏంటది?
ఉప్మా.
ఉప్పమా.
ఏంటంటే పెట్టి ఉప్మా.
ఏయ్ ఉప్మా కాదే బాబు, అది ఉప్మా.
ఏ ఉప్మా
ఇప్పుడు ఉప్మా ఎలా చేస్తారే?
ఉప్పమా.
ఎలా చేస్తే చేస్తాం.
ఇప్పుడు చేస్తావు నువ్వు, చేస్తే ఎలా చేస్తావు ఏంటి?
దానికి కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి.
ఏమేంటి?
ఏమేమంటావేంటి? తాలింపులు తీసుకోవాలి.
తాలింపులు అంటే ఏమేంటి?
ఏమేమంటే బోర్డు తాలింపులు ఉంటాయి, నీకు తెలియదు తాలింపుల గురించి.
తెలుసే బాబు, తెలుసు తాలింపులు.
ఆ తాలింపులు తీసుకుని ఒక కేజీ మైదా తీసుకుని,
ఆ కేజీ మైదా ఉప్మాలోకి.
మనకు మైదా వేయాలి.
ఇంకేం వేస్తారు?
ఆ మైదా తీసుకుని దాంట్లో ఎంత గన్నేరు పప్పు వేసి,
గన్నేరు పప్పు వేస్తారేంటి ఉప్మాలో?
ఓ అయ్యమ్మ జీడిపప్పు, అది గన్నేరు పప్పు కదా.
తిరమలదానా నువ్వు వండవే బాబు, వంట వండక
అలా పొయ్యి మీద గిర్ర గిర్ర తిప్పేస్తే
తిప్పేస్తే మరడమ్మా నువ్వు గన్నేరు పప్పు వేస్తారు.
వాళ్ళిద్దరు కూడా అయ్యో సెలవే గొడవలా చెప్తానున్నారమ్మా. వాళ్ళిద్దరు కూడా ఆ శుభ్రంగా కడిగి
ఓహో, ఏం చేస్తున్నారు? ఒరే పిల్ల పిల్ల, నువ్వు సొమ్ము పట్టుకెళ్ళ, నువ్వు సొమ్ము పెట్టుకో దగ్గర. అది బాగా గుర్తుంది కానీ నువ్వు చూడండి, సొమ్ము పట్టుకెళ్ళ చూసి.
అంటే మా చెల్లికి వంగదండి అది.
ఏ
మొన్న ఆపరేషన్ చేస్తా తిన్నదరక్క పెద్ద ఆపరేషన్ చేయరండి దానికి.
ఏ ఆపరేషన్ చిన్నదరక్క దీనికైనా మంచిగా నడవంగట్లేదు.
ఈనాడు వంగట్లేదు.
నాయనా వాళ్ళిద్దరు కూడా ఈ కడవలు నీళ్ళు గుంజుకుని గుంజుకొని నీళ్ళు భుజం మీద పెట్టుకుని అయ్యో సెలవు కోటన్నారా
అవును తిరుగుతున్నారమ్మా.
వెళ్ళిపోతున్నారట. ఎక్కడ బాగా చూసారట? ఈ పిల్లలు చాలా బాగున్నారని ఎక్కడ బాగా చూసి అరే వాళ్ళంతా బాగా బాబోయే గలడు బాబోయే గలడా బాబా అరే వాళ్ళంతా బాగా బాబోయే గలడు బాబోయే గలడా నాయనా.
అవును.
ఎవరా ఏడుకలు చిల్లెట్టారో ఈ అత్త వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఏమోనన్నా ఏమైంది అలా మూలపోయేవి?
అమ్మ బుర్ర నాలుగు ముక్కలు అయిపోతుంది మా
బుర్రా ఏమైంది?
నాలుగు ముక్కలు అయిపోయింది దీనికి. ఒలేవలి అయినా గాని ఆడెవడో నల్లగా ఉన్నాడా?
ఓయ్ అవి రెండు నామాలు ఉన్నాయి.
నా మళ్ళీ నేను చూసావా?
నేను చూశాను కానీ చూసి నిన్నేం చేసాడే?
ఇంకో దీన్ని ఓయ్ చాలా తిగ్గేస్తుంది బాబు చెప్పుకోవాలంటేనే.
ఏ అంత పని ఏం చేసాడే?
ఏం చేసాడంటే ఏం చెప్పడం బాబు, ఉన్నాడు వాటి గిల్లేయడమ్మా.
ఈ నడుమే ఏంటి అవి నడుమడికి లేడా?
నడమే అదే
అయ్యి బాబోయ్, నిన్నేం చేసాడే?
మరే నన్ను చేసాడే.
ఏం చేసాడే?
నన్ను ఏం చేసాడు అనుకుంటున్నావు? సీరసం పేడు.
చేసించాడా?
మీరు
కోడల్లా మీరు
హరి.
కోడలారా మీరు ఎల్లండి కోడలు.
అబ్బా.